యేసు ప్రభుని నమ్మడం ప్రారంభం చేశాం. మొట్టమొదటిగా మా నాన్నగారు యేసు ప్రభుని నమ్మడం ప్రారంభం చేశాడు. ఎప్పుడైతే యేసు ప్రభుని మా నాన్నగారు నమ్ముకున్నాడో మా కుటుంబంలో నుంచి రోజు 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 మేము ఆశీర్వాదాన్ని చూస్తున్నామండి. అది ముందు దానికి ముందుగా ఎలా ఉండేవాళ్ళం అంటే, మా నాన్న బహు భయంకరంగా త్రాగి ఇంటికి వచ్చి తల్లిని మరి వారు మా, మా అమ్మను బహు భయంకరంగా కొట్టేసేవాడు. ఏవైనా కూరలు బాగోలేకపోతే బయటికి పారేసేటువంటి వాడు. ఇంట్లో శాంతి ఉండేది కాదు, సమాధానం ఉండేది కాదు. ఎప్పుడైతే యేసు ప్రభుని నమ్ముకోవడం మేము ప్రారంభం చేశామో, ఎప్పుడైతే మా త-, మా నాన్నగారు దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఎప్పుడైతే ప్ర-, ప్రయత్నం చేశాడో, ఎప్పుడైతే యేసు ప్రభుని నమ్ముకోవడం ప్రారంభం చేశాడో, అప్పటి నుంచి తాగుడు నుండి విడుదల పొందాడు, మత్తు పదార్థాల నుంచి విడుదల పొందాడు, సారాయి నుంచి విడుదల పొందాడు, లోక పేకాటల నుంచి విడుదల పొందాడు, కోడి పందాలు మానడం మొదలు పెట్టాడు, పేకాటలు ఆడడం మొదలు మానేశాడు, చిత్తులాటలు ఆడడం మానేశాడు. సంపాదించిన ప్రతి రూపాయి ఈరోజు కుటుంబానికి ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ విషయాలంతా కూడా ఎందుకు చెప్తున్నామంటే, ఒకానొకప్పుడు బహు భయంకరమైన పాపపు కూపంలో మునిగిపోయినటువంటి వారమండి మేము. ఈరోజు ఎవరు ఎటువంటి మరి మాకు ఎటువంటి సహాయం ఎక్కడి నుంచి రాకపోయినా యేసు ప్రభువే మాకు సహాయం చేస్తారని ఒకే ఒక నమ్మకంతో ఈ మారుమూల ప్రాంతాలకు వచ్చి మీ కొరకు యేసు ప్రభు కోసం తెలియజేయడం జరుగుతుంది. ప్రియులారా, మా జీవితాలు ఒకనొకప్పుడు చెడిపోయి ఉన్నాయి. ఈరోజు యేసు ప్రభు నమ్మడం ద్వారా మేము బాగుపడ్డాము. మా జీవితాలు బాగున్నాయి, మా కుటుంబ పరిస్థితులన్నీ కూడా బాగున్నాయి. ఇదిగో ఆ యేసు ప్రభునే ఈరోజు మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతాడో వాడే రక్షింపబడతాడు. యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అని వాగ్దానము దేవుడు మాకు ఇచ్చాడు. మేము మీ గ్రామానికి వెళ్ళి ఈ యేసు ప్రభు యొక్క సువార్తమానం మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మిన వానికి శిక్ష విధించబడునని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. పిల్లలు, శిక్ష అంటే ఏంటనుకుంటున్నారు? బహుభయంకరమైన అగ్నిగుండం. ఈ భూమి మీద ఎవ్వరు ఆ అగ్నిగుండాన్ని చూసి ఉండరు. దాన్ని ఒక్కసారిగా మనం ఊహిస్తేనే మనకు అర్థమవుతుంది, అగ్నిగుండము అనగానే ఏదో భయంకరమైనటువంటి విపత్తు అని. అగ్నిగుండము అంటేనే మనకు అర్థమవుతుంది ఆ అగ్నిగుండాన్ని ఎవరు ఆర్పలేరు అని.
అలాంటి అగ్నిగుండంలోనికి నువ్వు వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇదిగో ఈ మాటలు ప్రచారం చేస్తుంటే ఆ యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే నీవును నీ ఇంటి వారు రక్షింపబడతారు. రక్షణ అనగా ఏమిటో కాదండి, ప్రభు అయిన ప్రభు అయిన యేసుని నమ్మడం ద్వారా నిత్య జీవము అనగా పరలోకానికి వెళ్ళేటువంటి ఒక మార్గం అండి. యేసు ప్రభు చాలా మంది రకరకాలు అయినటువంటి అపోహల్లో ఈ రోజు మానవ సమాజం కొనసాగుతూ ఉంది. యేసు ప్రభు నమ్మడం అంటే అది ఒక మా యేసు నమ్మడం అది ఒక మతము అని ఈ లోకంలో ఒక బహు భయంకరమైనటువంటి ప్రచారంలో ఉంది. యేసు ప్రభు నమ్ముకోవడం అంటే అది ఒక హిందూ, అది ఒక అమెరికా దేవుడు అని, ఒక ఆస్ట్రేలియా దేవుడు అని, ఒక ఇతర దేశాల దేవుడు అని ఒక అపోహలో ఈ రోజున ప్రపంచం ఉంది అండి. నేను చెప్పేది ఏంటంటే యేసు ప్రభు నమ్మడం అంటే ఒక మార్గము. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఒకానొకప్పుడు చనిపోయి పడిపోయిన పాపపు లోకంలో ఉన్నటువంటి మానవ సమాజాన్ని బ్రతికించి మనిషిగా తయారు చేయడానికి ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి లోకానికి రావాల్సి వచ్చిందండి. ఇకనైనా ఆ యేసు ప్రభువుని నమ్మగలిగితే, ఆ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచగలిగితే, ఆయనే నిజమైన దేవుడని ఇకనైనా నువ్వు నమ్ముకోగలిగితే ఇక నుంచి దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయడం ప్రారంభం చేస్తాడన్న వాస్తవాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. ఈ రోజున అనేక ప్రాంతాల నుంచి మన ప్రాంతాలకు ఎంతో మంది ఇలాంటి యేసు ప్రభు కోసం తెలియజేయడానికే వస్తూ ఉంటారు. కారణం ఏమిటో తెలిసిన ఆ యేసు ప్రభు వారి వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి అదే మేలును మీరు పొందుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు దూర ప్రాంతాల నుంచి మీ వద్దకు ఆ యేసు ప్రభు వార్తను తెలియజేయడానికి వస్తూ ఉన్నారు. ఈ రోజు ఎవరు వచ్చినా యేసు ప్రభు కొరకు ఎందుకు ఇంతలా చెప్తున్నారంటే యేసు ప్రభు వారి కుటుంబాలను కడుతూ ఉన్నాడండి. విడిపోయినటువంటి భార్య భర్తల జీవితంలో మేలు చేస్తున్నాడండి. సంతానం లేని కుటుంబాల్లో యేసు ప్రభు వారు సంతానాన్ని కలుగజేస్తున్నాడు. ఈ రోజు కుటుంబంలో శాంతి సమాధానాలు కరువైనటువంటి కుటుంబాల్లో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి జీవితాలకు వచ్చి శాంతిని సమాధానాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఆ శాంతి సమాధానాన్ని మేము పొందుకున్నాము. మా జీవితంలో ఆ శాంతి సమాధానం అంటే ఏంటో మేము రుచి చూస్తున్నామే. కాబట్టి ఈరోజు అదే శాంతిని మీరు కలిగి ఉండాలని, అదే సంతోషాన్ని మీరు కలిగి ఉండాలని ఈ మా మేము ఈ మాటలు మీకు తెలియచేయడం జరుగుతుంది ప్రియులారా. కాబట్టి ఇకనైనా ఆ యేసు ప్రభువు యొక్క మాటలు విని ఆయన కొరకు మీకు దగ్గరగా మందిరము ఎక్కడైనా ఉంటే మందిరంలోనికి వెళ్ళి ఆదివారం కనీసం ఒక గంట సేపు అయినా దేవునితో గడపగలిగితే దేవుడు మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చగలటువంటి సమర్థుడు.
యేసు ప్రభువుని గురించి తప్ప వేరే మిగతా మరి మతాల కోసం సర్వసాధారణంగా బోధించి వాటి గొప్పగా చేసినటువంటి మనకు సాధారణంగా కనిపించకపోవచ్చండి. ఎందుకు యేసు ప్రభు వారే చేస్తున్నారంటే ఆయన అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్య క్రియలు చేసేవాడు. మానవుడు దేనైతే చేయలేకపోయానో దాన్ని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే చేయగలడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వినుచున్నటువంటి గ్రామ ప్రజలందరికీ ఒకటే తెలియపరుస్తూ ఉన్నాను. మన జీవితాల్లో ఒకానొకప్పుడు బహు భయంకరమైన పాపంలో కూరుకుపోయి మనం ఇప్పుడు ఇంకా కొనసాగుతూనే ఉన్నాం. ఇకనైనా సరే యేసు ప్రభుని కోసం మనం నేర్చుకొని యేసు ప్రభుతో కొనసాగగలిగితే మన జీవితాలు, మన కుటుంబ జీవితాలు, మన పిల్లల పరిస్థితులు, మన మనమే కాదు మన బంధువులు, ఇరుగు పొరుగు వారందరూ కూడా గొప్ప అభివృద్ధిలోనికి రాగలుగుతారు. కాబట్టి ఈ మాటలు విని ఈ మాట ప్రకారంగా మీరు యేసు ప్రభుని నమ్మి దేవునితో ముందు కొనసాగేవారిగా ఉండాలని ఈ మాటలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు మీకు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ కర్ణిక ప్రాళయం అంటే ఏంటో మాకు ఇప్పటి వరకు అర్థం కాదు, తెలీదు. ఈ మారుమూల ప్రాంతంలో ఈ గ్రామం ఉందని, ఎక్కడో మహాపట్టణం నుంచి, కాకినాడ, రాజమండ్రి మహాపట్టణాల నుంచి నీ సేవకులను ఈ స్థలానికి మీరు నడిపించుకోవచ్చారంటే ఈ గ్రామం పట్ల ఒక ప్రత్యేక ఉద్దేశం ఉందని మేము నమ్ముతూ ఉన్నాం. నాయనా, ఈ గ్రామ ప్రజలకు నీ యొక్క సువర్తమానాన్ని తెలియచేస్తూ ఉన్నాం. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడునని వాగ్దానం చేసిన ప్రకారంగా ఈరోజు ఈ గ్రామానికి సువర్తమానాన్ని తెలియపరిచి ఉన్నాము. ఈ గ్రామ ప్రజలందరూ మార్పు చెంది రక్షింపబడి ఈ పరలోకానికి ఆహుతులుగా, పరలోక భాగ్యానికి ప్రతి ఒక్కరు చేర్చుకునబడేలాగున సహాయము చేయమని కూర్చున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఈ గ్రామ ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ అభిషేకము దయచేయమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామం పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.
దేవుడి ప్రాంత